నిజామాబాద్లో కానిస్టేబుల్ హ*త్య కేసులో నిందితుడు రియాజ్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సారంగపూర్ గౌడన్ ప్రాంతంలో నిందితుడిని పట్టుకున్నారు. అదుపులోకి తీసుకునే క్రమంలో రియాజ్ మరొక వ్యక్తిపై కత్తితో దాడి చేసినట్టు సమాచారం. నిజామాబాద్లో కానిస్టేబుల్ హ*త్య కేసులో నిందితుడు రియాజ్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సారంగపూర్ గౌడాన్ ప్రాంతంలో నిందితుడిని పట్టుకున్నారు. అదుపులోకి తీసుకునే క్రమంలో కూడా రియాజ్ మరొక వ్యక్తిపై కత్తితో దాడి చేసినట్టు సమాచారం. రైట్, రియాజ్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ని పోలీసులు కొద్దిసేపటి క్రితం అదుపులోకి తీసుకున్నారు. సారంగపూర్ గోడౌన్ ప్రాంతంలో నిందితుడు తలదాచుకున్నట్లు పోలీసులకు పక్కా సమాచారం అందడంతో 9 బృందాలుగా నిన్న రాత్రి నుంచి కూడా గాలిస్తున్నారు. నిన్న రాత్రి కూడా దొరికినట్లే దొరికి తప్పించుకున్నాడు. దీంతో పోలీసులు మరింతగా సిబ్బందితో ఈ ప్రాంతాన్ని అంతా కూడా మోహరించారు. ఇది జానకంపేట సారంగపూర్ శివారు ప్రాంతం. ఈ ప్రాంతాన్ని అంతా కూడా జల్లెడ పట్టారు. ఉదయం నుంచి కూడా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఒకవైపు డ్రోన్ కెమెరాలతో పాటు చాలామంది పోలీసులు ఈ ప్రాంతాన్ని అంతా తమ ఆధీనంలోకి తీసుకొని అణువణువు గాలించారు. ఎట్టకేలకు రియాజ్ని కొద్దిసేపటి క్రితమే అదుపులోకి తీసుకున్నారు. చూడొచ్చు మనం ఈ లారీ క్యాబిన్, ఈ లారీ క్యాబిన్లో తలదాచుకున్నట్లు కూడా చెప్తున్నారు. ఇది క్యాబిన్లోనే ఉన్న సమయంలో అతనిపై కాల్పులు కూడా, ఒక రౌండ్ కాల్పులు కూడా జరిపినట్లు తెలుస్తుంది. అదుపులోకి తీసుకొని విచారణ నిమిత్తం అయితే తరలించినట్లు మనకి ఇప్పటివరకు అయితే సమాచారం అందుతుంది. మొత్తం మీద ఆపరేషన్ రియాజ్ సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. కానిస్టేబుల్ దొంగతనాలు, హత్యా నేరాలపైన నిందితుడిగా ఉన్నాడు. వాహనాల దొంగగా రియాజ్పై అనేక కేసులు కూడా ఉన్నాయి. దాదాపు 9-10 పోలీస్ స్టేషన్లో 30కి పైగా కేసులు అయితే రియాజ్పై ఉన్నాయి. ఈ క్రమంలోనే వాహన దొంగతనం కేసులో సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ అతన్ని అదుపులోకి తీసుకొని విచారణ నిమిత్తం తరలిస్తుండగా వినాయక్ నగర్ ప్రాంతంలో కత్తితో దాడి చేసి కానిస్టేబుల్ని హత్య చేశాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అప్పటి నుంచే రియాజ్ కోసం 9 బృందాలను ఏర్పాటు చేశారు. ఇటు మహారాష్ట్రతో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా తనిఖీలను ముమ్మరం చేశారు. నగరంలోని ప్రధాన సెంటర్లలో వాంటెడ్ పేరుతో పోస్టర్లు కూడా రిలీజ్ చేశారు. రియాజ్ని పట్టిస్తే 50,000 నజరానా ఇస్తామని పోలీసులు ప్రకటనలు కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు 2 రోజులుగా తనిఖీలు నిర్వహిస్తూ ఈ ప్రాంతాన్ని అంతా కూడా జల్లెడ పట్టారు. ఎక్కడైతే రియాజ్ తలదాచుకుంటారో అతనికి ఉన్న స్నేహితులు కావచ్చు, అనుచరులు ఎక్కడ ఉంటారు అనేది పూర్తిగా ఒక నిర్ధారణకు వచ్చాక తనిఖీలు చేసి ఎట్టకేలకు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రాత్రి కూడా ఇక్కడ సమీపంలోనే ఒక కెనాల్ ప్రాంతంలో చిక్కినట్టే చిక్కారు. కానీ చాకచక్యంగా రియాజ్ తప్పించుకున్నట్లు పోలీసుల ద్వారా సమాచారం ఉంది. అయితే ఇవాళ మార్నింగ్ కూడా అదే స్థాయిలో పోలీసులు తనిఖీలు నిర్వహించి ఎట్టకేలకు ఈ క్యాబిన్లో దాక్కున్న రియాజ్ని అయితే పట్టుకొని అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ నిమిత్తం అయితే తరలించారు. మొత్తం మీద రియాజ్ ఎపిసోడ్ ఎట్లా ముగుస్తుంది అనేది ఇక చూడాలి. కానిస్టేబుల్ హత్య పైన ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగ్రహావేశాలు పెల్లుబిక్కుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానిస్టేబుల్ని హత్య చేయడం పట్ల చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటు కానిస్టేబుల్ ప్రమోద్కు సానుభూతి వ్యక్తం చేస్తూ చాలామంది ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సో మొత్తం మీద రియాజ్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఎట్లా విచారణ కొనసాగుతుందనే అంశంపైన సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. సో ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.